హాయ్ టీచర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Surya smart ideas. నేను మీ సూర్యకళ మేడం. ఈరోజు ఈ వీడియోలో AP TET మరియు డిఎస్సికి ఉపయోగపడేలా 4th class Telugu bits అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ క్వశ్చన్ చూడండి. దేశమును ప్రేమించుమన్న గేయం ఆధారంగా విద్యార్థి మరికొన్ని నినాదాలు రాశాడు. ఇది ఏ సామర్థ్యానికి చెందింది? ఆప్షన్ 1 స్వీయ రచన, ఆప్షన్ 2 ప్రశంస, 3 సృజనాత్మకత, 4 భాషాంశాలు. మీ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఆన్సర్ ఆప్షన్ 3 సృజనాత్మకత. మరికొన్ని రాశాడు, ఆయన సొంతగా రాశాడు కాబట్టి, ఆ విద్యార్థి సొంతగా రాశాడు కాబట్టి, కొన్ని క్రియేటివిటీగా రాశాడు కాబట్టి సృజనాత్మకత అవుతుంది. మరికొన్ని నినాదాలు ఎక్స్ట్రా రాశారనమాట. సో ఆన్సర్ ఆప్షన్ 3 సృజనాత్మకత. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్, ఎవరి రచనలో సాహిత్య సంపద, ఆంధ్రాభ్యుదయం, కాపు పాటలు కనిపిస్తాయి? Option 1 Ravuri Bharadwaja, 2 Sodum Rammohan, 3 Pillalamarri Venkata Hanumantharao, 4 Vinjamuri Sivaramarao. Answer option 3 Pillalamarri Venkata Hanumantharao. ఈయన రచనలో సాహిత్య సంపద మరియు ఆంధ్రాభ్యుదయము, కాపు పాటలు కనిపిస్తాయి ఎక్కువగా. అండ్ నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్, కందిరీగ కిటుకు కథను రాసింది ఎవరు? Option 1 Vinjamuri Sivaramarao, 2 Ravuri Bharadwaja, 3 Pillalamarri Venkata Hanumantharao, 4 Sodum Rammohan. Answer option 2 Ravuri Bharadwaja. Kandireega Kituku Ravuri Bharadwaja. Next fourth question, Kandireega Kituku కథలో ప్రతి వారు తన దగ్గరకు రావాలి, వారి వారి బాధలు తనతో చెప్పుకోవాలని అభిప్రాయపడింది ఎవరు? ఆప్షన్ 1 ఏనుగు, 2 ఎద్దు, 3 కందిరీగ, 4 సింహం. ఆన్సర్ 4 సింహం. అందరూ తన దగ్గరికి వచ్చి వాళ్ళ బాధలు చెప్పుకోవాలని అభిప్రాయపడింది ఎవరు? సింహం. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్, పరివర్తన పాఠ్యాంశంలో గల పాత్ర పేరు? ఆప్షన్ 1 రాము, 2 రాజు, 3 జయచంద్రుడు, 4 Ravi. Answer option 1 Ramu. And next sixth question, ఉపాయం కథ ఏ కథ నుంచి గ్రహించబడింది? ఆప్షన్ 1 ఇతిహాసం మహాభారతం, 2 పంచతంత్ర కథలు, 3 జానపద కథలు, 4 అక్బర్ బీర్బల్ కథలు. ఆన్సర్ ఆప్షన్ 1 ఇతిహాసం మహాభారతం కథను దీని నుంచి గ్రహించబడింది. ఇతిహాసం మహాభారతం కథ నుంచి ఉపాయం అనే కథ గ్రహించబడింది. నెక్స్ట్ 7 క్వశ్చన్, మన ప్రతిభా పాటవాలే మనల్ని ఉన్నత స్థాయికి చేరవేస్తాయి అని తెలియజేయు కథ. ఆప్షన్ 1 దిలీపుని కథ, 2 బుద్ధిబలం, 3 ఉపాయం, 4 కందిరీగ కిటుకు. ఆన్సర్ ఆప్షన్ 3 ఉపాయం.
నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్, పారుతున్న నీళ్ల గలగలలు, పక్షుల కిలకిలలు, వాటి రెక్కల టపటపలతో పచ్చని ప్రకృతి ఆహ్లాదంగా ఉంది. ఇందులో గల అలంకారం? ఆప్షన్ 1 స్వభావోక్తి, 2 ఉత్ప్రేక్ష, 3 అతిశయోక్తి, 4 రూపక అలంకారం. ఆన్సర్ ఆప్షన్ 1 స్వభావోక్తి. ఇది స్వభావోక్తి అలంకారం. నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్, మురళి పాటలు పాడాడు అనే వాక్యంలో క్రియ ఏంటి? ఆప్షన్ 1 మురళి, 2 పాటలు, 3 పాడాడు, 4 ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ 3 పాడాడు. క్రియ అంటే పాడాడు కదా, సో పాడాడు రైట్ ఆన్సర్. నెక్స్ట్ 10th question, క్రింది పదాలలో వికృతి రూపం కానిది, వికృతి కానిది. ఆప్షన్ 1 గాడిద, 2 ఉబిద, 3 అక్షింతలు, 4 బిడాలము. ఆన్సర్ ఆప్షన్ 4 బిడాలము. ఇది వికృతి కాదు. అండ్ నెక్స్ట్ 11th question, బాణము, నీరు, రెల్లు పదాలను నానార్థాలుగా గల పదం. ఆప్షన్ 1 శరము, 2 వనం, 3 చరణం, 4 అమృతం. ఆన్సర్ శరం. శరం అంటే బాణం, నీరు, రెల్లు ఈ పదాలు నానార్థాలు అనమాట శరానికి. నెక్స్ట్ 12th question, ధనుస్సంక్రమణం అనునది ఏ సంధి? చొస్వత్ సంధి, 2 పడ్వాది సంధి, 3 సరళాదేశ సంధి, 4 విసర్గ సంధి. ఆన్సర్ ఆప్షన్ 4 విసర్గ సంధి. ధనుస్సంక్రమణం అనేది విసర్గ సంధి. నెక్స్ట్ 13th question, క్రింది వాటిలో సామెత. ఆప్షన్ 1 కొరివితో తలగోక్కోవడం, ఆప్షన్ 2 నిండుకొండ తొనకదు, 3 బూడిదలో పోసిన పన్నీరు, 4 ధనికుడు లోభం దరిద్రుడు దానం. ఆన్సర్ ఆప్షన్ 4 ధనికుడు లోభం దరిద్రుడు దానం. ఇది సామెత, మిగతావన్నీ జాతీయాలు. నెక్స్ట్ 14th question, Telugu బిడ్డ శతకకర్త. Option 1 Nalam Krishnarao, 2 Narla Chiranjeevi, 3 Jandhyala Papayya Sastry, 4 Narla Venkateswararao. Answer option 2 Narla Chiranjeevi Telugu బిడ్డ శతకకర్త. నెక్స్ట్ 15th question, బ్రతుకవచ్చుగాక మాట తిరుగలేరు లేరు మానధనములు అనే పద్యాన్ని రచించింది ఎవరు? Option 1 Jandhyala Papayya Sastry, 2 Bammera Pothana, 3 Narla Chiranjeevi, 4 Narla Venkateswararao. Answer option 2 Bammera Pothana. బ్రతుకవచ్చుగాక ఈ పద్యం రాసింది బమ్మెర పోతన, గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ 19th question, క్రింది నవలలలో హాస్య నవల కానిది. Option 1 Ganapathi, 2 barrister Parvateesam, 3 Satyaraja Purvadesha Yatra, 4 Karimringina Velagapandu. Answer option 4 Karimringina Velagapandu. Next 20th question, చల్లిన నువ్వు చేను కాయకు బరిగెడు గింజలట అనే సామెత ఏ నక్షత్రానికి సరిపోతుంది? Option 1 Dharani, 2 Ashwini, 3 Arudra, 4 Rohini. Answer option 1 Dharani.
నెక్స్ట్ 21, తెలుగు జానపద గేయ సాహిత్యంపై మొట్టమొదటిగా పరిశోధన చేసినవాడు? Option 1 Nayana Krishnakumari, 2 Sundaram, 3 Biruduraja Ramaraja, 4 Acharya Tangirala Subbarao. Answer option 3 Biruduraja Ramaraja. Telugu జానపద సాహిత్యంపై ఎక్కువగా పరిశోధనలు చేశారు ఎవరు? బిరుదురాజ రామరాజు. నెక్స్ట్ 22, డుక్కిటెద్దు ఏ సంధి? ఆప్షన్ 1 టుగాగామ సంధి, 2 ఇత్వ సంధి, 3 ద్విరుక్త తకార సంధి, 4 పడ్వాది సంధి. ఆన్సర్ టుగాగామ సంధి. నెక్స్ట్ 23, అత్యాస కథలో ఆహా ఏమి నా భాగ్యం అదృష్టవంతుణ్ణి చెరిపేవాడు లేడు అని అనుకున్నది ఎవరు? ఆహా అత్యాస కథలో ఆహా ఏమి నా భాగ్యం అదృష్టవంతుని చెరిపేవాడు లేడు అని అనుకున్నది ఎవరు? ఆప్షన్ 1 వేటగాడు, 2 నక్క, 3 పులి, 4 సింహం. ఆన్సర్ 2 నక్క. నెక్స్ట్ 24, నాన్న నన్నెన్ని నన్న నేను నాన్న నన్ను ఏ అలంకారం? నాన్న నన్నెన్ననినా నేను నాన్న నన్ను ఏ అలంకారం? ఆప్షన్ 1 లాటానుప్రాస, 2 చేకానుప్రాస, 3 వృత్యానుప్రాస, 4 యమకం. ఆన్సర్ ఆప్షన్ 3 వృత్యానుప్రాస. నెక్స్ట్ 25, నవయుగ కవి చక్రవర్తి బిరుదాంకితుడు ఎవరు? Option 1 Gurajada Apparao, 2 Kandukuri Veeresalingam, 3 Devulapalli Krishnasastri, 4 Gurram Joshua. Answer option 1 Gurajada Apparao. నవయుగ కవి చక్రవర్తి అనే బిరుదు గురజాడ అప్పారావు గారికి ఉంది. నెక్స్ట్ 26, గుర్రం జాషువా గారి కవిత్వ లక్షణం కానిది? ఆప్షన్ 1 నవయుగ వైతాళికుడు, 2 ప్రశస్తమైన పద్యశిల్పం, 3 సులలితమైన ధార, 4 సామాజిక అసమానత పట్ల ఆగ్రహం. ఆన్సర్ ఆప్షన్ 1. మిగతావన్నీ పద్య లక్షణాలు, ఇది కాదు. సో ఆప్షన్ 1 అనమాట. 7, వెయ్యేళ్ళ కవినోయ్ అన్న గేయంలో కవి ఎవరు గొంతులో ప్రవహించినాను అని చెప్పుకున్నాడు? Option 1 Valmiki, 2 Kalidasa, 3 ఆంధ్రకవి, 4 గుణాఢ్యుని. Answer 1 Valmiki. Next 28, క్రింది అంశాలలో సరికానిది? ఆప్షన్ 1 నారాయణరావు హిమబిందు అనేవి రాసింది అడవి బాపిరాజు, 2 పిరదౌసి గబ్బిలం రాసింది జాషువా, 3 తెలుగు సాహిత్యోద్ధారకులు మొక్కపాటి నరసింహశాస్త్రి, 4 హేతువాద రచన పల్పాటి పౌరుషం త్రిపురనేని రామస్వామి. ఆన్సర్ ఆప్షన్ 3 ఇది సరికానిది, మిగతావన్నీ సరైనవి అనమాట. ఆప్షన్స్ ఒకసారి చూసుకోండి. First, second, fourth option right, third one wrong. So సరికానిది third option.
నెక్స్ట్ 29, తిక్కన్న తెలుగుల తీర్పునైనానోయ్ ఈనాటి పాటలో ఇమిడిపోయానోయ్ అన్న గేయ కవి? ఆన్సర్ ఆప్షన్ 1 అడవి బాపిరాజు. ఈ గేయాన్ని ఎవరు రాశారు? Adavi Bapiraju. Next 30th question, తెలుగులో అనుభూతి కవిత్వానికి ప్రతినిధి? Option 1 Devarakonda Balagangadhar Tilak, 2 Devulapalli Krishnasastri, 3 Indraganti Srikanth Sharma, 4 Basavaraju Apparao. Answer option 3 Indraganti Srikanth Sharma. Next వీడియోలో మరికొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇవి most important bits previous TET డిఎస్సిలో వచ్చినవి అనమాట. సో మీరు ఇవి బాగా చూడండి, అలాగే మన ఛానల్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంపార్టెంట్ బిట్స్ అనేవి చెప్తాను.